చింతకుంట్ల సుదర్శన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు congress పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు? మీరు congress పార్టీలో ఏమేమి పదవులు అనుభవించారు సార్?
35 సంవత్సరాల నుంచి నేను congress పార్టీని కంటిన్యూగా ఎప్పుడూ ఏం మారలేదండి. ఎప్పుడు congress పార్టీని పనిచేసాం.
సార్, మీరు congress పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు. ఈ సిలార్మియా గ్రామ అభివృద్ధికి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు? మీరు congress పార్టీలో మీరు చేసిన అభివృద్ధి ఈ గ్రామానికి ఏ విధంగా ఉంది?
congress పార్టీలో మేము పోయిన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 120 ఇండ్లు కట్టించినామండి. ఆ తర్వాత ప్రతి బావి దగ్గరికి, అంటే పంట పొలాల దగ్గరికి, ప్రతి పంట పొలం దగ్గరికి బీటీ రోడ్లు వేసినాం. తిప్పర్తి మండలంలో మా ఊళ్ళో ఉన్న రోడ్లు ఎక్కడా లేవండి. అదే కాకుండా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన రేషన్ కార్డులే కానీ మధ్యాహ్నం 10 సంవత్సరాలు కంప్లీట్గా రేషన్ కార్డు ఎవ్వరికి ఇవ్వలే. 8-9 సంవత్సరాల పిల్లలైనా వాళ్ళకు నిన్న రేషన్ కార్డులు మొత్తం ఊరు మొత్తం వచ్చేసినాయి అందరికీ. ఎంతో సంతోషంగా సన్న బియ్యం కూడా తెచ్చుకుంటున్నారు నిన్న మొన్న.
ఓకే సార్, గత సర్పంచ్ హయాంలో ఈ గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి కొనసాగింది సార్?
కొత్త సర్పంచ్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం సార్. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక సిసి రోడ్లు వేసారు సార్. ఇక తర్వాత దేవాదాయ కమిటీ నుంచి మనకు రాములవారి గుడికి ఫండ్స్ వచ్చినాయి. ఇక శ్మశాన వాటికలు అంటే అన్ని ఊర్లలో కట్టారు, మన ఊళ్ళో కూడా కట్టారు.
అదే సార్.
వాళ్ళ ప్రకృతి వనాలు అన్ని ఊర్లలో ఉన్నాయి, మన ఊళ్ళో కూడా ఉన్నాయి అన్నీ. ఎక్కువ మాత్రం సర్లే, ఇక ఆయన కూడా జర మంచిగానే పనిచేసినట్టు మనకు తెలిసింది.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? సంక్షేమ పథకాలు ఈ గ్రామానికి ఏమైనా అందినాయా?
ఏమందలేదు సార్, ఒక్కడి కూడా అందలేదు. 3 ఎకరాల భూమి అని ఇవ్వలేదు, దళితులకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. అప్పుడు పెట్టిన పింఛన్లే అప్పుడు పెట్టినవి ఉన్నాయి, అయ్యే కంటిన్యూ చేసారు అంతే. కానీ కొత్తగా ఏం చేయలేదు సార్. అది మనకు కాకపోతే రైతులకు రైతు బంధు వేసి ఆయన గొప్పలు చెప్పుకుంటూలే కానీ మామూలు భూమి లేని వాళ్ళకైతే ఏమైనా ఏమాత్రం కూడా వాళ్ళకు ఉపయోగంగా లేదు.
అదే
ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చినాక ఉచిత బస్ అని, తర్వాత ఫ్రీ కరెంట్ అని, సరే గ్యాస్ కూడా కొంతమందికి పడుతున్నాయి కొంతమందికి పడతలేవు అని అంటారు. సరే అదైతే నాకు కరెక్ట్ తెలియదు సార్. అది నిన్న అలా ఫ్రీ బియ్యం వచ్చినాయి. నిన్న 3 రోజుల క్రితం ఇంటింటికి 10 సంవత్సరాల తర్వాత 29 ఇండ్లు శాంక్షన్ వచ్చినాయి సార్ మా దగ్గర.
సార్,
ఇది ఇందిరమ్మ ఇండ్లు.
ఇందిరమ్మ
29 ఇండ్లు శాంక్షన్ వచ్చినాయి. ఎంతో సంతోషంగా రేషన్ కార్డులు ఇండ్లు ఇచ్చేసరికి రైతులు, లేబర్ అంటే మామూలుగా భూమి లేని వాళ్ళు ఎంతో సంతోషంగా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. మా దగ్గర కూడా వచ్చి ఇంకా మాకు కూడా రాలేదంటే ఫస్ట్ విడతలో 20-30 ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ రెండో విడతలో కూడా వస్తాయని మేము చెప్తున్నాం.
సార్, ఈ అంటే congress ప్రభుత్వం 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చింది. 6 గ్యారెంటీలు ప్రజల స్పందన ఉంది. ఎన్ని అమలు అవుతున్నాయి?
ఉచిత బస్సు అమలవుతుంది సార్, గ్యాస్ ఒకటి, తర్వాత కరెంటు ఫ్రీ ఒకటి, రేషన్ కార్డు ఇస్తానని ఇచ్చేసారు. ఇంకా చిన్న చిన్న లోపాలు ఉంటే ఉన్నాయి సార్. ఎందుకంటే రైతుల కొంత భూమి ఉన్న రైతులే కొంత మాకు రుణమాఫీ కాలేదు,
అదే రుణం 2 లక్షల రుణం.
2 లక్షల రుణమాఫీ కాలేదు. ఇప్పటికైనా 5 ఎకరాల వరకు అందరికీ CM గారికి, మంత్రులకు అందరికీ మేము వినతి ఏం చేస్తున్నామంటే అందరికీ కూడా రుణమాఫీ అయ్యాలని మనం చేసుకుంటున్నాం.
ఈ సన్నోట్లకు 500 బోనస్ వస్తుందా సార్?
అందరికీ వచ్చింది సార్. సన్నట్లో అందరికీ బోనస్ కొంచెం లేటుగా వచ్చింది కానీ అందరికీ బోనస్ వచ్చేసింది. అందరికీ బోనస్ లేటుగానైనా ప్రతి రైతుకు బోనస్ అందరికీ వచ్చింది.
సార్, ఈ ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మంత్రిగా కొనసాగుతున్న కోమటిరెడ్డి గారు ఆధ్వర్యంలో ఎస్ఎల్బిసి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, బ్రాహ్మణుల ఆ ప్రాజెక్టు కానీ ఈ కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటులో వచ్చే అవకాశం ఉందంటారా సార్?
దాన్ని యుద్ధ ప్రాతిపదికంగా ఎస్ఎల్బీసీని తయారు చేయాలని చూసారు కానీ దురదృష్టం లేక దాని అదొక మనకు కూలిపోవటం వలన కొంచెం లేట్ అవుతున్నట్టు సార్.
అదే
ఇంకో మిషన్ వచ్చింది, ఖచ్చితంగా ఈ 2 సంవత్సరాలలో నీకు ఎస్ఎల్బీసీ సొరంగం పూర్తి చేసేటట్టు కానొస్తుంది సార్ అది. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో దానికి 1 రూపాయి కూడా పెట్టలేదు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో అవతల నుంచి ఇంకో మిషన్ కూడా బేరింగ్ వచ్చేసింది, చేస్తారని నమ్మకం ఉంది సార్ దానికి.
సార్, ఈ నియోజకవర్గం మంత్రి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలా ముందుకు పోతుంది ఈ నియోజకవర్గం?
సార్ ఇప్పుడు అంటే ఇవన్నీ మనకు పనులు ఇవే ఉన్నాయి కదా సార్. ఆ అభివృద్ధి పథకాలు అందరికీ వస్తున్నాయి. తిప్పర్తిలో మాకు సెంటర్ సార్ మండలం, అది గత 10 సంవత్సరాల నుంచి కూడా దానికి ఏదో చేస్తామన్నారు కానీ ఇప్పుడు అంతా తిప్పర్తిలో దాన్ని ఒక మోడల్ మండలంగా తయారు చేస్తున్నారు. మనకు తిప్పర్తి సెంటర్లో అటు బైపాస్ ఒకటి, తర్వాత తిప్పర్తి సెంటర్ అభివృద్ధి కార్యక్రమాలు, కాలేజ్ వచ్చింది సార్. ఇప్పుడు నిన్న మొన్న మనకు జూనియర్ కాలేజీ ఇక్కడ రైల్వే స్టేషన్కి ఎదురుగా జూనియర్ కాలేజీ కూడా ఓపెన్ చేసారు, స్టార్టింగ్ కూడా చేసేసారు. కట్టేటందుకు మనకు దాన్ని చేసిండ్రు.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వచ్చింది సార్. ధరణి పోర్టల్ వల్ల దళారులు, భూ కబ్జాదారులకు అక్కడ అంటే భూములు రైతులకు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి, ఎవరికి పట్టా కాకుండా చాలా సమస్యలు వచ్చినాయి సార్.
ధరణి వలన వెనకట దొరలకు కొంత అమ్ముకున్న భూములు రైతులకు అవి మామూలుగా పట్టాలు కాలేదు సార్.
ఇప్పుడు
అవి ఈ విఆర్ వ్యవస్థ తీసేసినాక, విఆర్ఓలు పోయినాక అది కొంచెం పెండింగ్లో ఉండి మా ఊళ్ళు అంటే తక్కువనే ఉన్నాయి, వేరే తిప్పర్తి అక్కడక్కడ కొన్ని మండలాలలో విపరీతమైన భూములు ఉన్నాయి. అవన్నీ రేపు సాల్వ్ అవుతాయని అందరికీ నమ్మకం ఉంది. ఎందుకంటే భూభారతి వస్తుంది కదా, ప్రతి ఒక్క రైతుకు అది అందుబాటులో వచ్చి అందరికీ మేలు జరుగుద్దని మేము కోరుకుంటున్నాం.
భూభారతి రైతు సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది అంటారు సార్ భూభారతి చట్టం ద్వారా?
ఖచ్చితంగా ఉంటుంది సార్.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలలో ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక జరిగింది, రేషన్ కార్డుల ఎంపిక, పేదలు నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డుల పంపిణీ కోసం ఆ ప్రజాపాలనలో భాగంగా congress పార్టీ గ్రామ సభలు నిర్వహించారు. ఏటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? ఇప్పుడు పేదల నిరుపేదలకు ఎట్లా అందుతున్నాయి పథకాలు?
ప్రజాపాలనలో దరఖాస్తులు ఎక్కువ శాతం ఇందిరమ్మ ఇండ్లు కావాలి. 10 సంవత్సరాల నుంచి ఇండ్లు లేక చాలా బాధపడ్డారు. ఇండ్లు ఒకటి, రేషన్ కార్డులు ఒకటి సార్. ఈ రెండు ఇస్తే ఊళ్ళో కొంత సమస్య అనేది 90% నీకు సాల్వ్ అవుతుందని మాకు తెలుసు. ఇప్పటికే ఈ ఒక వారములనే ఒక 100 రేషన్ కార్డులు వచ్చినాయి, 30 ఇండ్లు వచ్చినాయి. ఇంకొక 10-20 కార్డులు రాలేదు. మరియు ఒక 50 ఇండ్లు 60 ఇండ్లు వస్తే ఊరు మొత్తం సంతోషం వ్యక్తం చేస్తారు సార్.
సార్, ఇటీవల కాలంలో సన్నబియ్య కార్యక్రమం ముఖ్యమంత్రి గారు ఉగాది సందర్భంగా పంపిణీ చేసింది సార్. ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది సన్నబియ్యం మీద?
సార్, సన్న బియ్యం ఇవ్వకముందు మా దగ్గర అన్నీ మళ్ళీ వెనక వాపస్ పోయేది సార్. అవి సరే సెట్లు తీసుకొని హైదరాబాద్కి అమ్ముతుర్రా ఎక్కడ అమ్ముతుర్రా అనేది అది కొంత మాఫియా జరిగేది. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాక అందరూ ఎంతో సంతోషంగా సన్న బియ్యం తీసుకొని ఇంటికి 24 కిలోలు అట్లా సంతోషం వ్యక్తం చేస్తారు సార్ ప్రతి రేషన్ కార్డు ఉన్న వారంతా.
సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ మూసి సంవత్సరంన్నర పైచీలకి అవుతుంది సార్. స్పెషల్ ఆఫీసర్ అంటారు, ప్రజలు మాకు స్పెషల్ ఆఫీసర్ ఎవరు తెలియదు అంటారు, గ్రామాల అభివృద్ధి వెనకబడింది అంటున్నారు. దాంతోపాటు కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి, రావట్లేదు సకాలంలో అంటున్నారు. ఎక్కడ జాప్యం జరిగింది? స్థానిక సంస్థల ఎలక్షన్లు congress పార్టీ నిర్వహించలేకపోతుంది, కారణం ఏమై ఉంటుంది సార్? ఒక సీనియర్ congress నాయకుడిగా మీరు.
15 నెలల నుంచి గ్రామ పంచాయతీ ఎన్నికలంటే బీసీ కులగణన చేస్తానంటారు కదా సార్. దాని వలన లెక్కల ప్రకారంగా అది కొంచెం దాన్ని కోర్టులో వేసి దాన్ని ఆపుతున్నట్టుంది. ఈ ఒక జూన్ జూలై వరకు అది క్లియర్ అయిపోతుంది. ఖచ్చితంగా రేపు వచ్చే జూలైలో ఎలక్షన్ పెడతారని నిన్న పేపర్లో రాశారు, పెడతారు కూడా. ఎందుకంటే బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు, మాకు రిజర్వేషన్ ఎక్కువ కావాలని దానిపై Revanth reddy గారు ఎలక్షన్లో చెప్పిండు, బీసీలకు ఎక్కువ సీట్లు ఇస్తామని. అది ఖచ్చితంగా అమలు చేస్తారు, అది జరుగుతుంది సార్. అది
సార్, ముఖ్యమంత్రి గారు పదే పదే ఈ మధ్య కాలంలో సభలలో ఆయన ప్రసంగిస్తూ ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక అంటే ఇంత గతంలో పరిపాలించిన ప్రభుత్వం అప్పుల పాలు చేసిపోయింది, అటు మిత్తిలకే సరిపోవట్లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ఈ పథకాలు కొనసాగాలంటే మరి ఏమన్నా ఇబ్బందులు జరుగుతాయా? మరి ఎట్లా వీటిని congress పార్టీని ముందుకెళ్తుంది?
ప్రతిరోజు నేను పేపర్లో చూస్తున్నా సార్. ఇదివరకు ఉన్న ముఖ్యమంత్రులు ఎవరు ఏం లెక్క చెప్పలేదు. ఇప్పుడు Revanth reddy గారు వచ్చినాక ఏ నెల ఏ రోజు లెక్క ఆ రోజు పేపర్లో డీటెయిల్గా చెప్పేస్తుంది. మనకు వచ్చిన ఆదాయం ఇంత, మన ఖర్చు ఇంత, మన ఉద్యోగాలకి ఇంత ఇస్తున్నాం, మనకు మిగులు అనేది ఏం రావటం లేదు. దాన్ని కొంచెం నిమ్మలంగా దాన్ని సొంతం చేసు అది ఆర్థిక డబ్బులు లేక ఈ ఉద్యోగస్తులు కూడా నిన్న మొన్న స్ట్రైక్ చేస్తామని అంటున్నారు 15వ తారీఖు నుంచి. వాళ్ళకు కూడా లెక్క డీటెయిల్గా చెప్పేసింది సార్. ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చే ఆదాయం ఇంత, మనకు మిగులుబడి ఇంత, మనం సంక్షేమ పథకాలకి ఇంత పెడుతున్నాం, పింఛన్లు ఇంత ఇస్తున్నాం అని మనకు ఖచ్చితంగా లెక్క చెప్తుండు. అదే కాకుండా ఎలక్షన్లో కొంత ఎలక్షన్ అయిన తెల్లారే మనకు ఇది పింఛను పెంచుతా అన్నారు సార్.
అదే
అది ఖచ్చితంగా ఈ 2 నెలల పెంచవలసింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్ల వరకల్లా మనకు 4000 చేయవలసింది సార్. చేయకపోతే ఇక్కడ కొంచెం బాధపడుతుంటారు రైతులంతా.
అంటే ఈ పింఛన్దారులు కానీ రైతులు కానీ కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉందంటారు సార్. ఈ ఎలక్షన్ అంటేనే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది, సారకు నోటుకో ఓటుని అమ్ముకోవడం జరుగుతుంది. ఇక్కడ రాజకీయ పార్టీలు కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తారు. వీటిని రూపుమాపాలంటే ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి? ఈ ఓటర్లకు ప్రజలకు మీరు ఏం సూచన సలహా ఇస్తారు సార్, ఓ సీనియర్ నాయకుడుగా?
టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు మామూలుగా తక్కువ ఖర్చు ఉండే సార్ ఎలక్షన్లో. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఓటుకు డబ్బులు పంచడం బాగా విపరీతంగా పంచారు. ఆ వ్యవస్థ మారాలంటే కొన్ని సంవత్సరాలు కావాలి సార్. ఎందుకంటే అది జనంలో నువ్వు ఎంత అభివృద్ధి కార్యక్రమం చేసినా ఓటు నాడు నాకు డబ్బులు వేయని, నైటు పొద్దున్న ఎలక్షన్ ఉంటే నైట్ తలుపులు కూడా మూస్తలేరు సార్. అంటే అట్లా వ్యవస్థ అట్లా తయారైపోయింది.
తయారైపోయింది
ఆ వ్యవస్థ మారాలంటే కొంచెం ఎలక్షన్ కమిషన్ గారు దాన్ని టైట్ తీసుకోవాలి. లేకపోతే వచ్చే రోజుల్లో సామాన్యుడు నీకు చేయలేకపోతారు సార్, పోటీలు చేయలేకపోతారు. ఎందుకంటే ఉన్న వాళ్ళే అలా దిగుతారు. మామూలుగా సర్పంచులైనా ఎంపీటీసీలైనా ఈ వ్యవస్థతోటి చాలా వెనకబడుతుర్రు. రేపు బీసీలకు వచ్చినా ఎస్సీలకు వచ్చినా కొంచెం చాలా అది ప్రతి సంవత్సరం సంవత్సరం ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి వ్యవస్థ పెద్దగా డబ్బుతోనే ఎక్కువైపోతుంది. దీన్ని ఎమ్మటే దీన్ని మార్చాలి సార్. మార్చకపోతే చాలా కష్టంగానే ఉంటుంది.
సార్. యువత కూడా
మంచి బీసీలలో కూడా మంచి వ్యక్తులు ఉండరు, ఎస్సీలలో కూడా మంచి వ్యక్తులు ఉండరు. మళ్ళీ ఎప్పుడైతే డబ్బుతో ప్రభావం ఉందో మళ్ళీ ఆ ఎస్సీల బీసీల ఉన్నవాన్నే తీసుకొచ్చి పెడతారు. వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎక్కడో ఉండి ఎలక్షన్ వచ్చేసరికి మేము ఉన్నామని వస్తుర్రు.
అదే సార్.
24 గంటలు ఊళ్ళో పనిచేసేటోళ్ళు మంచి వ్యక్తి 20 అందుబాటులో ఉండే వ్యక్తికి ఛాన్స్ రాకుండా పోతుంది ఈ డబ్బుతోటి, ఈ డబ్బు ప్రభావంతో.
అదే మరి ఈ డబ్బు ప్రభావం అంటే ఒక ఎవరైతే ప్రలోభాలకు గురి చేసి వాళ్ళదే వాళ్ళకే చర్యలు తీసుకోవాలంటారా, ప్రజల్లో కూడా మార్పు రావాలంటారా?
ప్రజల్లో కూడా మార్పు రావాలంటే సార్ అది కొంత ఇప్పుడు చదువుకున్న పిల్లలకు వచ్చింది కానీ ఇంకా కొంత టైం పడుతుంది సార్. అది ప్రతి ఒక్కళ్ళు డబ్బుకు డబ్బు ఎప్పుడు ఇస్తావు డబ్బు అనేది సంక్షేమ పథకాలు వచ్చినాక ఈ డబ్బు అనేది ఇంపార్టెంట్గా అయిపోయింది. దాన్ని మారాలంటే కొన్ని ఇంకా దాన్ని కొంత వ్యవస్థనే మార్చాలి సార్. అది
దానివల్ల కూడా గ్రామాలు కూడా అభివృద్ధి చెందవు. గెలిచిన వ్యక్తి కూడా డబ్బు ఖర్చు పెట్టి మళ్ళీ సంపాదించుకోవాలనే ప్రయత్నంలో ఉంటాడు తప్ప అభివృద్ధికి
నా పుణ్యానికి ఓటేసినావా, నేను నీకు ఇయ్యలేదా అనే ఒక ప్రశ్న ఇట్లా ఉంది సార్. అది కొంత మారాలి. ఎలక్షన్ కమిషనర్ కూడా దాన్ని స్ట్రిక్ట్ చేయాలి, ఎప్పటికప్పుడు దాన్ని పట్టుకోవాలి.
సార్, ఈ సిఎస్టిఎస్సి సెంటర్ ద్వారా వడ్లు చేస్తున్నారు సార్ ఈ మండలంలో?
కానీ తిప్పర్తి మార్కెట్ చాలా పెద్ద సార్ మన అన్నిటికంటే. ఇప్పుడు దగ్గర దగ్గర 2 నెలల నుంచి ఒడ్లు కాంటాలు పెడుతుర్రు.
ఉమ్.
కొంచెం అక్కడ అవకతవకలు జరిగినాయి సార్. ఎందుకంటే ఎందుకో ఈసారి ఎండలుండి అమాలోళ్ళు ఒకటి బాగా దొరుకుతలేరు.
ఉమ్.
బయట నుంచి బీహార్ వాళ్ళు రాలేదు. ఈ లోకల్ అమాలోళ్ళతోటి కొంచెం వాళ్ళకు కూడా వ్యవసాయాలు ఉండటం వల్ల అప్పుడప్పుడు వ్యవసాయం పెరిగిపోయి ఒక 5-6 రోజులు మార్కెట్ అది నిలబడిపోయింది. అది కాక లారీల వ్యవస్థ అసలు లేదు.
అదే.
ప్రతి మార్కెట్లో లారీలు లేక కాంటైన బస్తాలు 3-4 రోజులు ఖచ్చితంగా అక్కడ ఆగుతున్నాయి.
అంటే సహకార సంఘమేనా సార్?
సహకార సంఘాలు సార్,
పిఎస్సిఎస్ కొనుగోలు చేస్తుందా అక్కడ?
పిఎస్సి మార్కెట్ కాదు, సహకార సంఘం ద్వారా.
మార్కెటింగ్ శాఖ వాళ్ళు కొనుగోలు? పిఎస్సిఎస్ సహకార సంఘం.
ఈ ఆఫీస్ ఎక్కడ ఏర్పాటు చేశారు సార్? ఇది ఈ ఆఫీస్ ఎక్కడ ఏర్పాటు చేశారు?
తిప్పర్తిలో
అదే ఎక్కడ తిప్పర్తి?
మార్కెట్ యార్డ్లోనే, తిప్పర్తి మార్కెట్ యార్డ్లోనే చేసారు. రోజుకు 8 లారీలు ఎత్తుతారు సార్. మొత్తం మీద 2 నెలల్లో ఒక 10 రోజులు మాత్రం లారీలు దొరకక బస్తాలు లేక కొంత
సార్, రైతులు మా దృష్టికి ప్రధాన సమస్య తీసుకొచ్చారు. రైతులు ఏమంటారు అంటే, మేము 6 కాలాలు కష్టపడి పండించిన ధాన్యాన్ని మార్కెట్కి తీసుకొస్తే అక్కడ పడిగాపులు కాయాల్సి వస్తుంది. ఈ అకాల వర్షాల వల్ల తడిసి ముద్ద అవుతుంది ధాన్యము. అక్కడ కాంటాలు తొందరగా కావట్లేవు, దిగుమతి కూడా కావట్లేవు.
సార్. నాకు తెలిసి అయితే నాకు ఒక ఆలోచన ఉంది. గత ఈ congress ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ వడ్లని మార్కెట్ ఆఫీస్కి తీసుకుపోయి అక్కడ సీకొట్టి మ్యాచర్ ఇంత ఉంది, వాళ్ళే డైరెక్ట్ మిల్లుకు రాస్తే రైతులు డైరెక్ట్ ఒక 6 గంటలనే వడ్లు అమ్ముకొని వస్తారు సార్. ఈ వ్యవస్థ లారీలని బస్తాలని ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకంటే 3 నెలలు మేము వడ్లు పండిస్తే 3 నెలలు మార్కెట్లో ఉండవలసి వస్తుంది.
అదే సార్.
అందుకనే ఏ రైతైనా మార్కెట్ ఆఫీస్ కాడికి తీసుకుపోతారో అక్కడ మార్కెట్ ఆఫీసర్లు ట్రాక్టర్కి సీకొట్టి నీ మ్యాచర్ 20 ఉంది పలానా మిల్లుకు పో, నీ మ్యాచర్ 20 ఉంటే ఇంత రేటు, 18 ఉంటే ఇంత రేటు అని డైరెక్ట్గా మిల్లుకు పంపిస్తే ఈ వ్యవస్థ చాలా బాగుంటుంది సార్. వచ్చే రోజుల్లో కూడా మేము చూస్తున్నాం గత 10 సంవత్సరాల నుంచి అమాలి పని చేస్తే ఏం అవపడతలేదు. ఎందుకంటే ఈ ఎండలకు అమాలి వాళ్ళు చక్కగా పని చేస్తలేరు. లారీల వ్యవస్థ కూడా ఈ లారీలు కూడా రావట్లేరు. ఇది ఎమ్మటే మన మంత్రి గారికైనా ముఖ్యమంత్రి గారికైనా మేము విన్నపం ఏంటంటే మార్కెట్ ఆఫీస్ దగ్గర సీక్ కొట్టి డైరెక్ట్ మిల్లుకు పంపించాలి. అదే రైతులకి అదే ట్రాక్టర్ అట్లనే పోసి మనం సన్నాలు ఎట్లా అమ్ముకుంటున్నామో దొడ్లు కూడా అట్లనే అమ్ముకుంటే బాగుంటుందని మా ఆలోచన
రైతులు కూడా ప్రధానంగా వాళ్ళ సమస్య ఏంటంటే సార్, సన్నోట్లకే కాదు అన్ని పంటలకు 500 రూపాయలు బోనస్ ప్రకటిస్తే మేము రైతే రాజన్న పేరు వస్తుందనే భావన వ్యక్తం చేస్తున్నారు సార్.
సార్. అది రైతు రాజనేది అట్లా అక్కడ కొంచెం తేడా వచ్చింది సార్. నాకు తెలిసినంత వరకు ఏంటంటే సన్న బియ్యం ఇస్తానని గవర్నమెంట్ ఇక్కడ వాగ్దానం చేసింది.
అదే అదే
చేయటం వలన దొడ్డు బియ్యం తీసుకొని మళ్ళీ ఊర్లలో సన్న బియ్యం ఇవ్వాలంటే దొడ్డు బియ్యం కొని మళ్ళీ మనం సన్న బియ్యం ఏడ కొనుక్క రావాలి అనేది అక్కడ ప్రధాన కారణం. అందరు రైతులు సన్న బియ్యం పెడితే మనం రేషన్ షాప్లో కూడా సన్న బియ్యం ఇవ్వచ్చని ఆలోచన ఉన్నట్టు సార్. అది
సార్, అంటే ఒక దొడ్డొడ్లనే కాదు, ఏ పత్తి పండించినా, మిర్చి పండించినా, ఇంకేదైనా ఉద్యానవన పంటలు పండించినా కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తే రైతు పంట విధానం మార్పిడి జరుగుతుందని వాళ్ళ భావన వ్యక్తం చేస్తున్నారు సార్.
అవును సార్, ఇప్పుడు పోయినసారి మన congress ప్రభుత్వం ఉన్నప్పుడు కందులు కూడా కొనుగోలు చేశారు సార్ నల్గొండ మార్కెట్లో. ఇప్పుడు కందులు కొనేటోళ్ళు 10 సంవత్సరాల నుంచి కందులు కొనేటోళ్ళు లేరు, చాలా ఇబ్బంది పడుతుంది. తక్షణమే తిప్పర్తి మార్కెట్లో కందులు పత్తి అంటే సీసీ కొంటారు సార్ అక్కడ. ఈ పంటలకు కూడా బోనస్ ఇస్తే రైతులు సంతోషం వ్యక్తం చేస్తారు సార్.
రైతులు కూడా ప్రధాన సమస్య సార్. ఈ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు సార్. మీరు ఒక సీనియర్ నాయకుడిగా, ఒక సౌమ్యుడిగా మీకు పేరున్నది, మీరు ఏం సూచన చేస్తారు సార్?
రైతులు ఉపాధి హామీ పథకం కింద మా దగ్గర రోజు 200-300 మంది పోతున్నారు సార్ ఇక్కడ. సరే, వాళ్ళు ఏం చేస్తుర్రు అనేది ఆఫీసర్లకు తెలుసు, వాళ్ళు ఏం పని చేస్తుర్రు అనేది. కానీ ఉపాధి హామీ పథకం రైతులకు చేస్తే బాగానే ఉంటుంది సార్. అప్పుడు కూడా ఈ రైతులు ఉపాధి హామీ పథకం చేస్తే రైతులే కొట్లాడితే సార్, నాకు పంపించలేదు నాకు పంపించలేదు అని. వాళ్ళు చేసేది కూడా ఎండాకాలం ఏముండదు. దాన్ని మరి ఇక కొంత ఆలోచించి గవర్నమెంటే నిర్ణయం తీసుకోవాలని. ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నా సార్, ఒక రైతుని, పెద్ద రైతుని నాకు పంపించారు అనుకో, ఆయనే తీసుకుపోతుండు అనేది ఒక మనస్పర్ధం కూడా వచ్చేటట్టుంది సార్. అది రోడ్లు ఉపాధి హామీ పథకంలో ఇంకోటి సార్ మెయిన్గా ఇంపార్టెంట్ ఉపాధి హామీ పథకం ఎక్కడ చేయాలంటే సార్, ప్రతి పంట పొలాలకు రోడ్లు లేక ఎంతో ఇబ్బంది పడుతారు, మామూలుగా కాదు. ఒక ట్రాక్టర్ వడ్లు కోసుకొని మార్కెట్కి రావాలంటే దిగబడిపోతుంది, దాన్ని మళ్ళీ జేసీబీ తీసుకొచ్చి గుంజవలసి వస్తుంది. ఈ ఉపాధి హామీ పథకాన్ని వెంకట రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఊరికి లింక్ రోడ్లు వేశారు. ఇప్పుడు పంట పొలాలలో మనకు ఉపాధి హామీ పథకంతో 18, 20, 24 ఫీట్లు పెట్టి రోడ్లు వేస్తే చాలా సంతోషంగా ఉంటుంది సార్. కాకపోతే వాళ్ళన్నీ మామూలు పనులు చేస్తున్నారు. ఖచ్చితంగా పంట పొలాలకు ఉపాధి హామీ పథకంతో రోడ్లు వేస్తే ప్రతి రైతుకు సంతోషమే
సార్. గ్రామ ప్రజలు కూడా బాగా కోతులతో సతమతం అవుతున్నారు అంటున్నారు సార్. మేము కూరగాయలు పండించుకోవాలన్నా, ఏదైనా పంట వేద్దామన్నా, పంట వేరే పంటలకు వైపు మళ్దామన్నా కూడా కోతుల బెడద బాగుంది. ఈ కోతులను నియంత్రించే నాయకులు వాగ్దానం ఇస్తున్నారు కానీ నియంత్రించలేకపోతున్నారు. గత ప్రభుత్వం కూడా స్వయంగా ముఖ్యమంత్రి అన్నాడు, కోతులు వాపసు అడవులకు పోవాలి, వానలు వాపసు గ్రామాలకు రావాలని ఒక నినాదం కూడా ఇచ్చిండు. అది అమలు కాలేదు. ఇప్పుడు ప్రస్తుత congress పార్టీ కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ కోతుల నియంత్రణకు ఏమైనా చర్యలు చేపట్టే అవకాశాలు ఉన్నాయంటారా
సార్. కోతులు నిర్ధారణ చేయాలంటే సార్, మా దగ్గర నిన్న మొన్న ఒక రకమైన కోతులు ఉండేది. ఒక 3 రోజుల క్రితం ఎవరో తీసుకొచ్చి ఆ ఊళ్ళో పట్టించి మా ఊళ్ళో వదిలిపెట్టిపోయారు సార్. అంటే ఒక వారం రోజులకు ఒకసారి కొత్త రకం కోతులు వస్తున్నాయి. ఈ కోతులు అవతల ఊర్లో బట్టి ఇవతల ఊళ్ళో వదిలిపెడుతున్నారు. ఆ కోతుల పెడితే కేకలేకనే మేము సోలార్ పెట్టుకున్నాం సార్ ఇంటి చుట్టూ.
సార్?
సోలార్ చాలా ఇంట్లో ఏమీ ఉంచలేవు సార్. మా అమ్మగారు 85 ఏళ్ళు ఉంటాయి.
తలుపు తీసుకొని ఉంటే కోతి వచ్చి అరటి పండ్లు ఉంటే అక్కడ అటాక్ చేసి మీద దునికితే కాలు విరిగిపోయింది.
అబ్బా!
అట్లా కోతలతో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ కోతులని మరి గవర్నమెంట్ పట్టించుకొని ఆపరేషన్ కూడా చేపిస్తా అన్నారు సార్ వాటికి, మళ్ళీ సంతానం కాకుండా.
అదే. అదే సార్.
తక్షణమే అది చేయించకపోతే వ్యవసాయం చేసేటందుకు కూరగాయలే కానీ ఊరెంబడి పొలాలు సార్, అవి కూడా ఊళ్ళో జనంలో తిరిగే దూరం పోవట్లేవు కానీ ఊరు చుట్టూ ఉన్న పొలాలు మొత్తం అటాచ్ చేసి పారేస్తున్నాయి.
అదే
తక్షణమే వాటికి పట్టుకొని ఎమ్మటి ఆపరేషన్ చేయాలి, లేకపోతే అది పట్టి ఎక్కడన్నా శ్రీశైలం అడవులో దూరం వదిలిపెట్టాలి. పడుతున్నారు కానీ సార్ మళ్ళీ అవతల ఊర్లో పట్టి ఇవతల ఊర్లో వదిలిపెడుతుర్రు. పెద్ద సమస్యగా మారిపోయింది
సార్. ఫైనల్గా సార్, యువత కూడా బాగా డ్రగ్స్ మద్యాన్ని బానిస అయిపోయింది, సోమరులుగా మారిపోతున్నారు. యువత వ్యవసాయం వైపు మళ్ళాలన్నా ఉపాధి అవకాశాల వైపు ప్రభుత్వాలు ఎలా కల్పించాలి? యువతలో మార్పు రావాలంటే డ్రగ్స్కు మద్యాన్ని బానిస కాకుండా వాళ్ళలో ఎలాంటి చైతన్యం తీసుకురావాలంటారు?
సార్. యువత అంటే అది ఊరుని బట్టి ఉంటుంది సార్. అది ఇప్పుడు మా ఊళ్ళో ఉన్నారు, మీరు చూడండి, తెలుసుకోండి. ఇంకా ఎక్కడెక్కడ పోయి 10th 10వ తరగతి చదివి పాస్ అయినా ఫెయిల్ అయినా ప్రతి ఒక్క యువత పిల్లలు ఎవరు ఊకోరు. ఎందుకంటే ప్రతి ఒక్కడు మా కాడ బోరు బండ్ల మీద పోతారు. నెలకి 50,000 రూపాయలు సంపాదిస్తారు ఖచ్చితంగా. నీకు 50,000 తేంది ఇంటికాడ వాళ్ళు ఊకోరు. కొన్ని ఊర్లలో తల్లిదండ్రుల స్తోమత వలనో లేకపోతే పిల్లలు వాళ్ళకు సరి అయిన వాళ్ళకు శిక్షణ ఇయ్యకపోవటం వలన బజార్లలో గుంపులు గుంపులు కూర్చొని డ్రగ్స్ కళ్ళు వాటేయటం, కళ్ళు తాగటం, మందు తాగటం, ఇదొకటి. తిప్పర్తి మండలంలో మా ఊర్లో ఉన్నంత యూత్ ఎక్కడ లేదు సార్. మంచిగా నీకు ప్రతి ఒక్కరు రైతుకు 20,000 వస్తే కూలీ బోరు బండి మీద పోయి లారీ మీద పోయి 50,000 రూపాయలు తెచ్చుకుంటారు. మా ఊరిని చూసి కొంత మీరు అక్కడ నేర్చుకోవాలని నేను మనవి చేస్తున్నాం. మెయిన్గా యువత ఖరాబ్ అవుతుందంటే తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోవటం కారణం. యువత ఖరాబ్ అవుతుంది సార్. మరి నువ్వేం పని చేసినా వాళ్ళు సరైన పని చెప్పినప్పుడు యువత ఖచ్చితంగా ఖరాబ్ అవుతారు. వాళ్ళకి సరైన కంట్రోల్లో మనం పెట్టుకోవాలి ఫస్ట్. మనలో లేనప్పుడు వాళ్ళు ఎట్లాగా సరైన పని చూపించాలి వాళ్ళకు. మా దగ్గర చాలా సిన్సియర్ సార్, 40 కుటుంబాలు ఉన్నాయి. బీసీ కుటుంబాలు, రెడ్డి కుటుంబాలు, బోర్బన్ల సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా అక్కడక్కడ పోయి మంచి ఉపాధి ఉన్నది. అన్ని ఊర్లలో అట్లనే తల్లిదండ్రులు పిల్లలను గమనించి వాళ్ళకు కూడా ఏదో ఒక పని నేర్పాలని. సొంతం గవర్నమెంటే చేయాలంటే అది డ్రగ్స్కి అలవాటు అవుతారు. కానీ మనలో కూడా ముఖ్యమైన బాధ్యత ఉండాలి.
బాధ్యత
మన పిల్లవాడు ఏం చేస్తుండు ఫస్ట్ మనం ఒక
తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలంటారు.
తల్లిదండ్రుల పరిరక్షణ ఉండాలి.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.